హలో.
తోరు 3 లీటర్లు.
తోరు 3 లీటర్లు అండి. ఇంకా
అయితే పురుగు మందు కావాలా?
పురుగు మందునా?
పురుగు మందు 2 ఎకరాలకి.
ఓకే ఓకే, దానికి టెస్సా?
దానికి కాంబినేషన్ లో 3 డోసులు.
ఓకే ఓకే అండి. ఇప్పుడు అంతకుముందు తోరు కొట్టింది బాగుంది కదా రిజల్ట్?
అసలు ఎక్సలెంట్ గా ఉంది.
ఓకే, ఎక్కడి నుంచి ఇప్పుడు ఫోన్?
మళ్ళా నేను దాచేపల్లి.
దాచా?
దాక్షాపల్లి, గుంటూరు జిల్లా దాచేపల్లి, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఓకే, పేరు?
కన్నెకంటి వీరబ్రహ్మచారి.
కన్నకంటి వీరబ్రహ్మచారి. ఓకే అండి, బాగుంది కదా తోరు అయితే మనకి?
ఎక్సలెంట్ గా ఉంది.
ఓకే అండి, రైతులు కూడా వాడుకోవచ్చా?
అసలు నెంబర్ 1 వరకు వచ్చి ఒక్క రోజుకే అయిపోద్ది అది. అసలు ఒక్క రోజు సాయంత్రం కల్లా పోతుంది నల్లి.
ఓకే ఓకే అండి.
ఉదయం కొట్టి సాయంత్రం కల్లా వెళ్ళిపోతుందండి.
ఓకే ఓకే, తప్పకుండా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ మీకు ఏమైనా కావాలంటారా?
మనకి ఒక తోరు ఒక 3 లీటర్లను, ఈ వేరే పురుగు మందు 2 ఎకరాలకి.
ఓకే,
మరి వాటిలో కాంబినేషన్ గా మళ్ళా 3 డోసులు, 3 టిప్పులకి ఇస్తే చాలు.
సరే అండి.
తర్వాత చూద్దాం మళ్ళీ.
సరే, రేపు ఉదయం తప్పకుండా మీకు కార్గో చేస్తాను. సరే అండి.
ఫోన్ చేస్తే నేను డబ్బులు కొడతామంటే.
ఓకే ఓకే అండి. ఓకే అండి.
ఉదయం ఫోన్ చేస్తావా?
ఉదయం కాల్ చేస్తానండి.
సరే అట్టయితే. ఓకే.
సరే అండి, ఉంటా అండి.
సరే.